దేవునికి మహిమ కలుగునుగాక. Mr Prayer Spirit ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో పరిశుద్ధాత్మ ద్వారా దేవుని రాజ్యము అనగా ఫలించెడి మనము అనే అంశాన్ని వాక్యములో నుండి తెలుసుకుందాము రండి. మార్కు సువార్త 4వ అధ్యాయము 26వ వచనము నుండి 29వ వచనము వరకు చూసినట్లయితే, మరియు ఆయన ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబగళ్లు నిద్రపోవుచు మేల్కొనుచునుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది. భూమి మొదట మొలకను, తరువాత వెన్నును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయునని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువు ఈ ఉపమానము ద్వారా మనతో ఏమి మాట్లాడాలి అనుకుంటున్నారు అంటే, దేవుని రాజ్యము అనేది ఒక విత్తనము భూమిలో విత్తబడిన తరువాత అది మొలిపించే మొలకను, వెన్నును, వెన్నులోని ముదురు గింజలను పోలి ఉంది అని చెప్తూ దాని యొక్క అర్థము పరిశుద్ధాత్మ ద్వారా మనకు ఈ విధముగా తెలియచేస్తున్నారు. భూమి అనేది మన హృదయమునకు గురుతుగా ఉన్నది. విత్తనము అనేది సృష్టికర్త అయిన యేసు క్రీస్తు ప్రభువు యొక్క రక్షణ కార్యము పట్ల మన విశ్వాసమునకు గురుతుగా ఉన్నది. ఒక మనుష్యుడు లేదా సేద్యగాడు అంటే పరిశుద్ధాత్మకు గురుతుగా ఉన్నది. మొలక అనేది ముప్పదంతల ఫలింపుకు గురుతుగా ఉన్నది. వెన్ను అనేది అరువదంతల ఫలింపుకు గురుతుగా ఉన్నది. వెన్నులోని ముదురు గింజలు అనేది నూరంతల ఫలింపుకు గురుతుగా ఉన్నది. వేట కొడవలి అనేది ఆయన వాక్యమునకు గురుతుగా ఉన్నది. ఇప్పుడు మనము ఈ పదములను వాక్యములో ఉంచి చదివితే, మరియు ఆయన పరిశుద్ధాత్మ మన హృదయములలో విత్తనము చల్లి రాత్రింబగళ్ళు నిద్రపోవుచు మేల్కొనుచునుండగా తెలియని రీతిగా ఆయన రక్షణ కార్యము పట్ల విశ్వాసము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది. మన హృదయములలో మొదట మొలకను అనగా ముప్పదంతల ఫలింపును, తరువాత వెన్నును అనగా అరువదంతల ఫలింపును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను అనగా నూరంతల ఫలింపును తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయును అనగా కోతకాలమున పరిశుద్ధాత్మ దేవుడు ఆయన వాక్యముతో మనలను పరీక్షించును అని చెప్పెను. ఇంకొంచెము వివరముగా మనము ఈ ఉపమానమును గమనిస్తే, దేవుని యొక్క రక్షణ కార్యము మన హృదయములలో కాలక్రమమును బట్టి మొలక రూపములో ముప్పదంతలుగా, వెన్ను రూపములో అరువదంతలుగా, వెన్నులోని ముదురు గింజల రూపములో నూరంతలుగా ఫలించడము. కోత సమయమున పరిశుద్ధాత్మ దేవుడు తన వేట కొడవలి అయిన వాక్యముతో పరీక్షించును. అనగా మనలో విత్తబడిన విశ్వాసమునకు కోతకాలము అంటే ఒక నిర్ణయ కాలము వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యముతో మన విశ్వాసమును పరీక్షిస్తారు.
మన విశ్వాసము ఆ పరీక్షలో నిలబడిన విధమును బట్టి మనకు ఫలింపు ఉండును. కావున నా ప్రియనేస్తమా, నీవు ఫలించుటకు కోరితే మనలో దేవుని పట్ల విశ్వాసము రోజురోజుకు పెరుగుతుందా లేక తరుగుతుందా అనేది మనము ఖచ్చితముగా పరిశీలన చేసుకోవాల్సిన వారముగా ఉన్నాము. మరి ముఖ్యముగా దేవుని రాజ్యము అనేది విశ్వాసములో దినదినము ఫలిస్తున్న మన వలె ఉన్నది అని స్వయముగా దేవుని ఉద్దేశ్యముగా ఉన్నది. మరి మన ఉద్దేశ్యములో ఏ విధముగా ఉన్నది? నేను ఫలించలేను, నాకు వాక్యము చదవడము రాదు, చదివినా అర్థము చేసుకోవడము రాదు. ఒకవేళ ఈ రెండు వచ్చిన వాక్యమును బట్టి జీవించడము ఈ సమాజములో చాలా కష్టము. ఒకవేళ వాక్యమును బట్టి జీవించాలి అనుకున్న ప్రార్థనలో దేవుని సహాయమును కోరడము రాదు. ఎటువంటి పరీక్షకు నిలువలేను, పరీక్షలు లేని సహాయము కావాలి అని ఈలాగున పలు కారణములు చెప్పుకుంటూ తోసిపుచ్చి జీవిస్తున్నావేమో. ప్రియ నేస్తమా, ఈ మాటల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుండగా దయచేసి ఆయనకు లోబడి దేవుని రాజ్యముగా ఫలించేడి వ్యక్తిగా నీవు ఒక మంచి నిర్ణయము తీసుకో. సమయము ఎంతో విలువైనది. బాధలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలు, అప్పులు ఈలాగున ఎన్నో వేదనకరమైన జీవితములో నుండి నిన్ను ఫలింపులోనికి నడిపించాలి అని ఆయన నీకు అవకాశము ఇస్తుండగా ఆయన చేయి పట్టుకో. నీ జీవిత విధానమును మార్చుకో. నేస్తమా, ఒకటి గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను ఫలించెడి విత్తనమైన దేవుని రాజ్యముగా చూస్తున్నారు. కాని నీవు మాత్రము ఆయనను అపార్థము చేసుకుంటూ తన రక్షణ కార్యమైన తన త్యాగమును మరచి దూరముగా వెళ్ళిపోతున్నావు. నీ తండ్రి యొద్దకు వచ్చి ఫలించు. ఈ వీడియో ద్వారా మీకు మేలు కలిగినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్. ఆమెన్. ఆమెన్.